Prithvi, A B V P Hyderabad city secretary. ఈరోజు రాష్ట్రంలో ఈ యొక్క టిఐఎఫ్ఆర్ తీరు ఎట్లుందంటే పేద మధ్యతరగతి విద్యార్థులని ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసేటువంటి కుట్ర ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మూడేళ్ళకు ఒకసారి పెరిగేటువంటి ఇంజనీరింగ్ కళాశాల ఫీజులను తప్పుడు ఆడిట్ రిపోర్ట్లతోటి టిఏఎఫ్ఆర్సి అధికారులు ప్రైవేట్ కళాశాల యజమాన్యాలతోటి ఈరోజు కుమ్మక్కయి తప్పుడు లెక్కలు చూపిస్తూ విచ్చల విడిగా ఫీజులు పెంచుకోవడానికి ప్రతిపాదనలు పంపితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కనీసం పట్టించుకోకుండా వాటిని ఎవరైతే బడా బాబులు ఉన్నారో వాళ్లకు లాభం చేకూర్చే విధంగా ఈరోజు ఇంజనీరింగ్ ఫీజులను పెంచేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది. వాళ్ళ యొక్క ఖర్చులెంత, వాళ్ళ యొక్క లాభాలెంత, ఇవన్నీ కూడా తప్పుడు రిపోర్టులతోటి ఈరోజు ప్రభుత్వాన్ని కావచ్చు, ఉన్నతాధికారులను కావచ్చు మోసం చేసేటువంటి కుట్ర ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఈరోజు పేద విద్యార్థులు, ఫస్ట్ జనరేషన్ విద్యార్థులు హైదరాబాద్కి వచ్చి ఇంజనీరింగ్ విద్యను అభ్యసించాలంటే లక్ష లక్షలు కట్టాల్సిందేనా? ఈరోజు కొన్ని కళాశాలలు బి కేటగిరీ సీట్ల పేరుతోటి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, ఈరోజు లక్ష లక్షలు వసూలు చేస్తూ రియల్ ఎస్టేట్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ డల్ అయింది, ఇంజనీరింగ్ కళాశాల యొక్క మాఫియా పెరిగిపోయింది. రియల్ ఎస్టేట్ ఏ విధంగా ఉండేనో ఈరోజు ఇంజనీరింగ్ కళాశాల బి సీట్ల యొక్క దందా కూడా ఒక్కో కళాశాలలో ఇరవై లక్షలు, ముప్పై లక్షలు డొనేషన్లు తీసుకున్నా కూడా ధన దాహం తగ్గకుండా ఈరోజు ప్రైవేట్ కళాశాలలు పేద విద్యార్థులు కట్టేటువంటి ఫీజుల మీద పడ్డరు.